హాయ్ గైస్, ఈరోజు నేను రివ్యూ ఇవ్వబోతున్నాను this beautiful maxi dress from Meesho. ఇది brown colour long maxi dress అనమాట. వైట్ లేస్తో అయితే డీటెయిలింగ్ ఇచ్చారు. సూపర్ ఎలిగెంట్గా ఉంది. Material cotton blended material, light weight and comfortable daily wear అనమాట. సో నేను ఈ డ్రెస్ని వైట్ టాప్తో అయితే స్టైల్ చేస్తున్నా. ఫెస్టివల్ లుక్స్కి, ఫోటోషూట్స్కి ఆర్ క్యాజువల్ అవుటింగ్స్కి పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. So soft fabric, good length అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సో నాకు కొంచెం ఇదిగా అనిపించింది ఏంటంటే కిందన కూడా ఒక లేస్, వైట్ లేస్ ఇస్తే బాగుండు అనిపించింది ఎడ్జ్లో, అంతే. నేనైతే ఈ మ్యాక్సీ డ్రెస్కి టెన్కి అవుట్ ఆఫ్ ఎయిట్ అయితే ఇస్తాను. సో బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీషోలో అవైలబుల్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అన్నీ థిక్ కలర్స్ అయితే ఉన్నాయి, బ్రౌన్, రెడ్, బ్లాక్ అలాగా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి.